ఫ్రెండ్స్, ప్రోమో రిలీజ్ అయింది కదా, మ్యాటర్ ఏంటంటే ఇక్కడ ఎవరిది తప్పు ఎవరిది రాంగ్ అనేది కనుక చూస్తే కాసేపు మనం ఎవరు ముందొచ్చారు, ఎవరు ఎవరి కోసం వెయిట్ చేశారు, అక్కడ ఫుడ్ లేట్ అయిందా, ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. కళ్యాణ్ ఏమన్నాడు, ఏమండి ఇవాళ ఇది కాదు, రేపటి నుంచి షెడ్యూల్ మారుతుంది అన్నాడు. షెడ్యూల్ మారుతుందంటే అర్థం ఏంటి మ్యాటర్ అంటే, ఇవాళ మీరు లేట్గా వచ్చినా మేము లేట్గా వచ్చినా కూడా వదిలేసేయండి, కానీ ఇవాళ ఉన్నట్టుగా రేపు ఉండదు అనేసి అక్కడ కళ్యాణ్ అర్థం. అని ఫస్ట్ బేసికల్లీ మేడం ఒకసారి ఇటు రండి కూర్చోండి మేడం అన్నాడు. ఆ లేదు వెళ్ళాలి, నాకు అక్కడ పని ఉందంటే పర్లేదు కూర్చోండి అన్నాడు. ఏ కూర్చోపోతే ఊరుకోరా అంటే ఏంటి దాని అర్థం? కూర్చోపోతే ఎవరు ఊరుకోరు, ఎవరు ఎవరిని ఇక్కడ కంట్రోల్ చేయాల్సిన అవసరం లేదు కదా. ఇక్కడ బిగ్ బాస్ అనే అనే దానిలో వచ్చినప్పుడు ఎలా ఉంటుందంటే, ఒక కంటెస్టెంట్ గా వచ్చినప్పుడు ప్రెసిడెంట్ అయినా, ప్రైమ్ మినిస్టర్ అయినా, పొలిటీషియన్ అయినా, పోలీస్ అయినా, ఎవరైనా సరే అక్కడ కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి, అర్థమైంది కదా. సో బిగ్ బాస్ అనేది ఒక అదొక రూల్ అనమాట. దానిలో ఎవరు వచ్చినా కూడా అక్కడ చెప్పిన పనులు అక్కడ చేయాలి. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళకి ఏమి ఆస్తులు తక్కువ కాదు, అక్కడ ఉన్న వాళ్ళకి ఏమి బయట పని తక్కువ కాదు, అక్కడ ఉన్న వాళ్ళకి సుఖాలు తక్కువ కాదు. కానీ బిగ్ బాస్ అనేది ఒక ఒక పాయింట్, ఒక ప్లేస్. అది మనల్ని మనం నిరూపించుకుని మనం కష్ట సమయంలో ఎలా ఉంటాం అనేది చెప్పేదాన్ని బిగ్ బాస్ అంటారు. అయితే ఆమె వచ్చింది, ఆమె వచ్చింది కూర్చోపోతే ఊరుకోరా అనగానే అప్పటికి కూడా ఏం మాట్లాడలా కళ్యాణ్. అయితే రేపటి నుంచి షెడ్యూల్ మారుతుందండి అంటే, అక్కడ నేను వచ్చి కూర్చున్నాను అరగంట సేపు వెయిట్ చేశాను, అప్పుడు మీకు తెలియదా లేట్ అవుతుందని అంటే, మీరు ఇంత ఇలా మాట్లాడితే నేను వేరేలా మాట్లాడాలి అన్నాడు. అంటే ఏంటి, గివ్ రెస్పెక్ట్ టేక్ రెస్పెక్ట్ అనే విషయాన్ని ఇక్కడ పాప ఆ మాధురి గారు మర్చిపోయారు. ఆవిడకి నచ్చినట్టు ఆవిడ మాట్లాడేసుకుని ఆవిడ మాటలన్నీ నిజం, కరెక్ట్, నిజాయితీ అంటే యువతలు మాట్లాడే వాళ్ళకి కూడా యువతలు మాట్లాడిన వాళ్ళు నిజాయితీగానే అనిపిస్తారు అన్నమాట. అయితే ఏమైంది, హలో నువ్వు చెప్పింది నేను చేస్తున్నాను కదా అంటూ దివ్య మాట్లాడితే దివ్య కళ్యాణ్ విషయంలో స్టాండ్ తీసుకుంది. అదేంటంటే అందరు అందరి దగ్గరికి వెళ్ళి నువ్వు ఇలా మాట్లాడితే నేను వేరేలా మాట్లాడతాను అంటున్నాడు అంటూ కళ్యాణ్ మీద ప్రాపగాండా చేస్తుంటే అప్పుడు దివ్య రంగంలోకి దిగి ఏమందంటే, లేదు మీ కూర్చోపోతే ఊరుకోరా అంటే అప్పుడు ఆ మాట అన్నాడు, లేకపోతే అన్నాడు. కూర్చో కూర్చోండి అనేది ఏముంది, ఒక రెస్పెక్ట్ఫుల్ మీనింగ్ వచ్చేది అది. కూర్చోండి ఏమండి ఇప్పుడు కూర్చోవాల్సిన ఇది లేదు, నాకు టైం లేదు, చెప్పండి పర్లేదు నేను అర్థం చేసుకుంటా అంటే ఒక అందం చందం. కూర్చోపోతే ఊరుకోరా అది కూడా ఒక నవ్వు మొహంతోనో ఒక వెటకారం కూడా కాదు అక్కడ చెప్పినట్టుగా. అక్కడ కళ్యాణ్ వెటకారం అన్నాడు కానీ నాకైతే పొగరుగా అనిపించింది అది. వెటకారం అంటే ఒక చిన్న చిన్న చిరునవ్వు ఏదో వెక్కిరింపు అలా అలా ఉంటుంది, సర్కాస్టిక్ గా ఉంటుంది. అది అలా లేదు, అసలు చాలా పొగరుగా అనిపించింది. ఏం కూర్చోపోతే మా ఊరుకోరా అని ఆ టోన్ మార్చింది ఆవిడ, అన్ని మార్చేసింది అనమాట. సో నేనేమంటున్నానంటే ఇక్కడ కళ్యాణ్ తప్పు కావచ్చు, దివ్య తప్పు కావచ్చు, మాధురి గారి తప్పు కావచ్చు, ఎవరిదైనా తప్పు కావచ్చు, కానీ ఆవిడ మాట్లాడిన పద్ధతి తప్పు. పద్ధతి చాలా ఇంపార్టెంట్ బిగ్ బాస్ హౌస్లో. పద్ధతి చాలా, నేను కూర్చోలేను చెప్పేసి నేను అర్థం చేసుకుంటాను పర్లేదు అంటే అయిపోయేది. తర్వాత కూడా అక్కడ ఏంటి వాయిస్ రైస్ చేస్తున్నావు, ఏంటి వాయిస్ రైస్ చేస్తున్నావు అంటూ ఎవరి మీదో చూపించడం కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. ఇక్కడ కళ్యాణ్, కళ్యాణ్తో పాటు కళ్యాణ్కి సంబంధించి దివ్య ఇద్దరు సూపర్ స్టాండ్ తీసుకున్నారు. బాగుంది, స్టాండ్ తీసుకోవడం అయితే చాలా బాగుంది.